మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు విశ్వం కూడా మనతో సమన్వయంగా పనిచేస్తుంది. ఇది యోగం చెప్పిన సత్యం. కానీ ఎన్నో ఎక్స్పెరిమెంట్స్ ద్వారా ఫిజిక్స్ కూడా అదే విషయాన్ని చెబుతోంది. అంటే ఫిజిక్స్కి యోగాకి స్ట్రాంగ్ రిలేషన్షిప్ ఉంది. యోగం అంటే కేవలం ఆసనాలు మాత్రమే కాదు, అది మనసు, శరీరం, ఆత్మల సమతుల్యం. యోగానికి 8 అంగాలు ఉన్నాయి. వాటిలో చివరి 3 చాలా ముఖ్యమైనవి. అవి ధారణ, ధ్యానం, సమాధి. ధారణ అంటే మనసును ఒక స్థానంలో లేదా ఒక విషయంపై కేంద్రీకరించడం. అంటే మనసును ఒక ఆలోచనపై లేదా ఒక దేవతా రూపంపై లేదా షట్ చక్రాలలో ఒక దానిపై స్థిరంగా ఉంచడం. ఇది ఫిజిక్స్లో క్వాంటమ్ అబ్జర్వేషన్ లాంటిది. దీనినే అబ్జర్వేషన్ ఎఫెక్ట్ అని కూడా అంటాము. ఎప్పుడైతే మనం కణాన్ని చూస్తామో దాని స్థితి మారుతుంది. మన దృష్టి ఆ కణం ప్రవర్తననే మార్చేస్తుంది. ధ్యానం అంటే నిరంతర దృష్టి, మనసు ఒక ప్రవాహంలా ఒక దిశలో సాగడం. నీరు అన్ని వైపులా వెళ్తే చెదిరి ఆవిరైపోతుంది. అదే ఒకే దిశలో వెళ్తే ప్రవాహమై పంట పొలాలకు చేరుతుంది. అప్పుడు అందరి ఆకలి తీర్చే అన్నపూర్ణవుతుంది. దీన్ని ఫిజిక్స్లో క్వాంటమ్ కోహెరెన్స్ అంటాం. క్వాంటమ్ కోహెరెన్స్లో పార్టికల్స్ సింక్ అవుతాయి. ధ్యానంలో మన మెదడు తరంగాలు కూడా ఇలాగే సింక్ అవుతాయి. సమాధి అంటే మనసు పూర్తిగా నిలిచిపోయే స్థితి. నేను ధ్యానం చేస్తున్నాను అనే భావన కూడా మర్చిపోయి ఏ ఆలోచనలు లేకుండా పరిపూర్ణ చైతన్యంలో లీనమవ్వడం. ఇది క్వాంటమ్ ఫిజిక్స్లోని యూనిఫైడ్ ఫీల్డ్ థియరీ లాంటిది. దీని ప్రకారం అన్నీ ఒకే మూలశక్తి నుంచి పుట్టాయి, చివరికి అన్నీ అదే మూలశక్తిలో లీనమవుతాయి. యోగం మనసుని ఏకమవ్వడమే చెబుతుంది. ఫిజిక్స్ విశ్వాన్ని ఏకమవ్వడం చెబుతుంది. రెండూ చెప్పేది ఒకటే, అన్నీ ఒకే శక్తి రూపం, ఒకే చైతన్యం. ఇలా ఫిజిక్స్కు యోగానికి చాలా దగ్గరి సంబంధం ఉంది. ఒక శాస్త్రం నుండి ఇంకొక శాస్త్రానికి లింక్ ఉండటం ఏమిటి అని అనుకుంటాం. కానీ అలా లింక్ ఉన్నప్పుడే ఆ శాస్త్రాన్ని డెప్త్గా స్టడీ చేయగలుగుతాం. Yoga తెలిసిన వారికి ఫిజిక్స్ తెలియకపోవచ్చు, అలాగే ఫిజిక్స్ తెలిసిన వారికి Yoga తెలియకపోవచ్చు. ఈ వీడియో వల్ల Yoga తెలిసిన వారికి ఫిజిక్స్లోని కొన్ని కోర్ ఫార్ములాస్ ఈజీగా తెలిసిపోతాయి. అదేవిధంగా ఫిజిక్స్ తెలిసిన వారికి యోగాలోని కొన్ని ముఖ్యమైన సూత్రాలు ఈజీగా అర్థమవుతాయి. ఈ వీడియోలో యోగాకు క్వాంటం ఫిజిక్స్కు ఉన్న రిలేషన్ను తెలుసుకుందాం. మన అందరికీ కలలు పడటం సహజం. కలలో వింత వింత ప్రదేశాలను చూస్తాము. అందులో కొన్ని ఇదివరకే మనం చూసినవి ఉండవచ్చు మరియు చూడనివి ఉండవచ్చు. కానీ చూడని ప్రదేశాలు కలలలోకి ఎందుకు వస్తాయి? అవి నిజంగా ఎలా ఉంటాయి? దీనిని మనం క్వాంటం ఫిజిక్స్ వైపు నుండి ఆలోచించి చూస్తే కలలు అనేవి డీప్ స్లీప్లో ఉన్నప్పుడు వస్తాయి. డీప్ స్లీప్లో మన బ్రెయిన్ అన్కాన్షియస్ స్టేట్లోకి వెళ్ళిపోతుంది. అనగా కాన్షియస్నెస్ అనేది మాయమవుతుంది.
యంగ్ డబుల్ స్లిట్ ఎక్స్పెరిమెంట్లో కాన్షియస్నెస్ లేనప్పుడు ఎలక్ట్రాన్లు కానీ యాటమ్లు కానీ సూపర్ పొజిషన్ స్టేట్లో ఉంటాయి. అనగా వేవ్ నేచర్ యాక్టివేట్ అయ్యి యాటమ్ అనేది ఒకేసారి రెండు స్లిట్ల దగ్గర ఉంటుంది. సేమ్ ఇదే విధంగా మన బ్రెయిన్లో కాన్షియస్నెస్ మాయమైనప్పుడు బ్రెయిన్లోని ఆటమ్స్ బ్రెయిన్లోనే ఉంటూ వేరే ప్రదేశాల్లో కూడా అదే సమయంలో ఉండగలుగుతాయి. దాని వలన ఆ ప్రదేశాలు మన కలలలో కనబడుతుంటాయి. ఎప్పుడైతే మెలకువ వస్తుందో వెంటనే వేవ్ ఫంక్షన్ కొలాప్స్ జరిగి ఆటమ్స్ అన్నీ ఒకే చోటకి అంటే బ్రెయిన్లోకి చేరుకుంటాయి. అప్పుడు బ్రెయిన్లో పార్టికల్ నేచర్ మాత్రమే ఉంటుంది. అదే మనకు రియాలిటీ అవుతుంది. కలలు మాత్రం ఇల్యూజన్ అవుతాయి. యోగాలో కూడా మనం మెడిటేషన్ చేస్తూ దానిలో డీప్గా వెళ్ళినప్పుడు కాన్షియస్నెస్ అనేది మెల్లగా మాయమై అన్కాన్షియస్నెస్ యాక్టివేట్ అవుతుంది. అప్పుడు బ్రెయిన్లోని ఆటమ్స్ సూపర్ పొజిషన్ స్టేట్ను పొందుతాయి. మనకు తెలుసు ఆటమ్స్కి మిల్లికాన్, ఐన్స్టీన్ చెప్పిన పార్టికల్ నేచరే కాదు, డీబ్రోలీ, హైసన్బర్గ్ చెప్పిన వేవ్ నేచర్ కూడా ఉంటుందని. మనము కాన్షియస్నెస్ అంటే చైతన్యంలో ఉన్నప్పుడు మనం చూస్తున్నదంతా నాణ్యానికి ఒకవైపు మాత్రమే చూడగలిగే పార్టికల్ నేచర్ మాత్రమే. కానీ అదే నాణ్యానికి ఇంకొక వైపు కూడా ఉంటుంది కదా, అదే వేవ్ నేచర్. ఎప్పుడైతే పార్టికల్ నేచర్ మరియు వేవ్ నేచర్ రెండూ చూడగలుగుతామో అదే ఒరిజినల్ రియాలిటీ. అంటే ఇప్పుడు మనం చూస్తున్న రియాలిటీ అసలు రియాలిటీ కానే కాదు. ఇప్పుడు మనం చూస్తున్నది ఇల్యూజన్ మాత్రమే, అంటే మాయ మాత్రమే. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ ప్రపంచమంతా మాయతో నిండి ఉందని ఆల్రెడీ చెప్పాడు కదా. ఇప్పుడు మోడర్న్ సైన్స్ కూడా ఇదే విషయాన్ని చెబుతుంది. కాబట్టి యోగా ప్రతిరోజు చేయాలి. యోగా చేసేవారికి రియాలిటీ అంటే ఏదో, ఇల్యూజన్ అంటే ఏదో ఈజీగా తెలిసిపోతుంది. కాబట్టి ఇక్కడ నేను క్వాంటమ్ ఫిజిక్స్లోని ఒక ఇంపార్టెంట్ ప్రాపర్టీ అయిన సూపర్ పొజిషన్ స్టేట్ను యోగాలోని అన్కాన్షియస్ స్టేట్కు అప్లై చేసి వివరించాను. ఈ అనంత విశ్వాన్ని చివరి వరకు చూడాలంటే వేల కోట్ల కాంతి సంవత్సరాలు దాటి చూడాలి. దీనిని కళ్ళు తెరిచి ఏ టెలిస్కోప్ ద్వారా చూడలేము. కానీ మీరు అనుకుంటే కళ్ళు మూసి యోగా ద్వారా మీ లోపలి ప్రపంచాన్ని గమనించండి. అక్కడే అన్ని కనుగొంటారు. పాలపుంతలు, కృష్ణబిలాలు, డార్క్ మ్యాటర్. యోగా ఏమి చెబుతుందంటే ప్రతి మనిషిలోనూ అనంత విశ్వం ప్రతిబింబమై ఉంటుందని. కొన్ని కొత్త ప్రదేశాలకు మనము అనుకోకుండా వెళ్ళినప్పుడు ఆ ప్రదేశాన్ని ఇంతకు ముందే మనము చూసిన ఫీలింగ్ మనకు అనిపిస్తుంది. అంతేకాదు, ఆ ప్రదేశాన్ని సందర్శిస్తూ ముందుకు వెళుతుంటే ముందర ఏముందో కూడా అడ్వాన్స్గా మనకు కనిపిస్తున్న ఫీలింగ్ వస్తుంది. అంటే చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు ముందే మన స్పృహలోకి వస్తాయి. తీరా వెళ్ళాక అచ్చం అలాంటిదే మనకు కనిపిస్తుంది. దీన్నే మనము డేజావు అంటాం.
ఇది మన అందరి జీవితాల్లో ఎప్పుడో ఒకసారి ఎదురయ్యే అనుభవాలే. ఇది ఇలా ఎందుకు జరుగుతుంది? దీన్ని మనము క్వాంటం ఫిజిక్స్ దృష్ట్యా ఆలోచిస్తే, కొత్త ప్రదేశానికి సడన్గా అనుకోకుండా వెళ్ళినప్పుడు ఆ ప్రదేశాన్ని మన మనసు తదేకంగా కాన్సన్ట్రేషన్తో చూస్తుంది. అప్పుడు బ్రెయిన్లో కాన్షియస్నెస్ ఎక్కువ కావడం వలన వేరే విషయాలను పట్టించుకోని కారణంగా బ్రెయిన్ పాక్షికంగా అన్కాన్షియస్ స్టేట్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు బ్రెయిన్లోని యాటమ్స్ superposition స్టేట్ను పొందుతాయి. తద్వారా ఆ యాటమ్స్ కొన్ని బ్రెయిన్లోనే ఉంటూ ఇంకొన్ని యాటమ్స్ ఆ చుట్టుపక్కల ప్రదేశాలకు వెళ్తాయి. కాబట్టి అక్కడ ఉన్న ప్రదేశాన్ని స్కాన్ చేసి మన బ్రెయిన్లోని ఆటమ్స్కి పంపుతాయి. దీన్నే మనము క్వాంటమ్ ఫిజిక్స్లో ఎంటాంగిల్మెంట్ అంటాము. అలా మన బ్రెయిన్లోని యాటమ్స్ బయట ఉన్న యాటమ్స్ ఎంటాంగిల్మెంట్ అయ్యి అక్కడ ఉన్న ప్రదేశం యొక్క ఇన్ఫర్మేషన్ను షేర్ చేసుకుంటాయి. ఆ ఇన్ఫర్మేషన్ మన సబ్ కాన్షియస్ బ్రెయిన్లో స్టోరేజ్ అవుతూ ఉంటుంది. ఇదంతా కొన్ని నిమిషాలు లేదా సెకండ్ల ముందే జరిగిపోతుంది. మన కళ్ళతో చూసిన ప్రదేశం సబ్ కాన్షియస్ మైండ్లోని ప్రదేశానికి మ్యాచింగ్ అయినప్పుడు ఆ ప్రదేశాన్ని ఇంతకు ముందే చూసిన ఫీలింగ్ డేజావు మనకు కలుగుతుంది. Yoga చేసేవారిలో కూడా బ్రెయిన్ అన్కాన్షియస్ స్టేట్కి వెళ్ళినప్పుడు రకరకాల ప్రదేశాలను చూడటం, ఆకాశంలోని అద్భుతాలను గమనించడం జరుగుతుంది. అంతేకాదు, షట్ చక్రాల మీద దృష్టి పెట్టి Yoga చేసినప్పుడు అక్కడున్న ఆటమ్స్తో బ్రెయిన్లోని ఆటమ్స్ ఎంటాంగిల్ అవుతాయి. దానివల్ల చక్రాస్ యాక్టివేట్ అవుతాయి. అంతేకాదు, తపస్సు చేసేవారు భగవంతుని నామంతో వారినే దృష్టిలో ఉంచుకొని అన్కాన్షియస్లోకి వెళ్ళినప్పుడు ఆ భగవంతునితో ఎంటాంగిల్మెంట్ అవుతారు. Yoga ఆత్మకి పరమాత్మకి సంబంధాన్ని సూచిస్తుంది. వారిరువురి మధ్య కమ్యూనికేషన్ షేర్ చేసుకోవడాన్ని బలపరుస్తుంది. దీన్నే మనం క్వాంటమ్ ఫిజిక్స్ ద్వారా చూస్తే ఎంటాంగిల్మెంట్ అని చెప్పవచ్చు. రీసెంట్గా వచ్చిన మోంతా తుఫాను బీభత్సాన్ని తగ్గించేందుకు అమెరికాలో గల University of Applied Vedic Science అనే యూనివర్సిటీలో మన Telugu శాస్త్రవేత్తలు చెరువు మురళి మరియు లక్ష్మీ నాగ శ్రీనివాసులు మొదలగు వారు యజ్ఞం చేసి యజ్ఞం ద్వారా తుఫాన్లోని ఆటమ్స్ని యజ్ఞంలోని ఆటమ్స్కి ఎంటాంగిల్మెంట్ చేయడం ద్వారా విండ్ షియర్ అనే ఆర్టిఫిషియల్ ఫోర్స్ని ఏర్పాటు చేసి దానివల్ల మోంతా తుఫాన్ బీభత్సాన్ని చాలా వరకు తగ్గించారు. ఈ విషయాన్ని అమెరికా శాస్త్రవేత్తలు ఒప్పుకున్నారు కూడా. ఇలా వేదాలలోని యోగాలోని సైన్స్ని నిరూపించడానికి ఇంకెంతో సమయం పట్టదు. ఎన్నో టీవీ షోలలో మనం చూస్తుంటాం, దేవుడున్నాడా, ఎక్కడ ఉన్నాడు, ప్రూఫ్ ఏంటి అని వాదిస్తుంటారు. అలాంటి వారిని డైలీ ఒక గంట చొప్పున 100 రోజులు మెడిటేషన్ చేసి రమ్మని చెప్పండి. అంతే, ఇక వారు రారు, రాలేరు.
గుండె నుండి మన శరీర భాగాలకి రక్త ప్రసరణ నరాల ద్వారా వేవ్స్ అండ్ వైబ్రేషన్స్ రూపంలో చేరుతుంది. గుండెకి దగ్గరగా ఉన్న ప్రదేశాల్లో మెయిన్ వెయిన్స్ ఉండటం వల్ల అక్కడికి కావలసినంత రక్తం వెళ్తుంది. కానీ వేళ్ల చివరకి, పాదాల చివరకి రక్త ప్రసరణ అంతగా ఉండదు. ఒకవేళ రక్త ప్రసరణ ఉన్నా వైబ్రేషన్స్ సరిగా ఉండవు. అక్కడ వైబ్రేషన్స్ బాగా ఉంటే సమాచారం ఫాస్ట్గా ఉంటుంది, యాక్టివ్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. యోగాలో వేళ్ల చివరలను కలుపుతూ ముద్రలుంటాయి. అదేవిధంగా కాళ్ళ ద్వారా ఆసనాలుంటాయి. ఈ ముద్రలు ఆసనాల ద్వారా రెండు వేళ్ళు కానీ లేదా కాళ్ళు కానీ ఒకదానికొకటి టచ్లో ఉంటాయి. అలా ఉన్నప్పుడు ఒక వేలి వైబ్రేషన్స్ ఇంకొక వేలికి తగులుతుంది. దానివల్ల రెండు వేళ్ల వైబ్రేషన్స్ ఒకదానికొకటి చేరుకుంటాయి. మీకు తెలుసు, రెండు వైబ్రేషన్స్ సమానంగా ఉంటే వాటి మధ్య అనునాదం ఏర్పడుతుందని. అనునాదం వల్ల వైబ్రేషన్స్ మెరుగయి Energy క్రియేట్ అవుతుంది. కాబట్టి యోగాలో బాడీకి సంబంధించిన వేవ్స్ అండ్ వైబ్రేషన్స్ మెరుగ్గా ఉండటం వల్ల బాడీ మొత్తం యాక్టివ్గా ఉంటుంది. ఒక్కొక్కసారి ఒంటరిగా ఉన్నప్పుడు ఉన్నట్టుండి సడన్గా ఏదో ఒక ఆలోచనలోకి జారుకుంటాం. అలా ఆలోచనలో డీప్గా మునిగిపోతాం. కొంత సమయానికి తేరుకొని చూసినప్పుడు చుట్టుప్రక్కల ప్రదేశం కొత్తగా అనిపిస్తుంది. ఎంతో సమయం గడిచిపోయింది అని అనుకుంటాం. కానీ సమయం చూస్తే కొన్ని నిమిషాలు మాత్రమే అయ్యుంటుంది. ఇంకొకసారి మనము మనకున్న ఏదో పనిలో గాఢంగా నిమగ్నమయ్యి ఆ పనిలో లీనమైపోతాం. పని అయిపోయిన తర్వాత చాలా తక్కువ సమయమే పట్టిందని అనుకుంటాం. కానీ అప్పుడు గడియారం చూస్తే తెలుస్తుంది చాలా సమయం గడిచిపోయిందని. ఈ అనుభవం కూడా ప్రతి ఒక్కరిలో జరిగేదే. ఇక్కడ ఏం జరిగింది? మొదటి సిచ్యువేషన్లో కాన్సన్ట్రేషన్ కలలలోకి వెళ్ళింది. అంటే కాన్సన్ట్రేషన్ లోపలి వైపు బ్రెయిన్లోకి వెళ్ళింది. దానివల్ల బ్రెయిన్ ఒకానొక సెకండ్ అన్కాన్షియస్ స్టేట్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి సమయాన్ని గుర్తించలేదు. తక్కువ సమయం కూడా ఎక్కువగా అనిపించింది. రెండవ సిచ్యువేషన్లో కాన్సన్ట్రేషన్ పని వైపు అంటే బయటి వైపు పడింది. పని సవ్యంగా చేయాలి కాబట్టి బ్రెయిన్ పూర్తి చైతన్యవంతంగా కాన్షియస్నెస్లో ఉంటుంది. కాబట్టి ఎక్కువ సమయం కూడా తక్కువగా అనిపించింది. అంటే కాన్సన్ట్రేషన్ లోపల వైపు పెడితే సమయం ఎక్కువగా అనిపించింది. అదే బయటి వైపు పెడితే సమయం తక్కువగా అనిపించింది. దీనినే మనం క్వాంటమ్ ఫిజిక్స్లో Time dilation అంటాము. యోగాలో మెడిటేషన్ డీప్గా చేసినప్పుడు బ్రెయిన్ అన్కాన్షియస్లోకి వెళ్తుంది. దానివల్ల తక్కువ సమయం కూడా ఎంతో అనుభవాన్ని పొందిన ధైర్యాన్ని ఇస్తుంది. అన్కాన్షియస్ స్టేట్లోకి వెళ్ళిన వాళ్ళ ఏజ్ స్తంభించి నిత్య యవ్వనంగా కనబడతారు. అదేవిధంగా చైతన్యంలో ఎక్కువగా ఉండేవారు తక్కువ సమయంలోనే ముసలి వాళ్ళం అయ్యాము అనే దిగ్భ్రాంతికి గురవుతారు.
మన బ్రెయిన్లో 5 రకాల waves ఉంటాయి. అవి gamma, beta, alpha, theta, delta waves. అయితే మనం కాన్షియస్నెస్లో ఉన్నప్పుడు గామా waves ఉంటాయి. ఇవి 30 నుంచి 100 Hz ఫ్రీక్వెన్సీలో ఉంటాయి. వీటికి శక్తి ఎక్కువగా ఉంటుంది. అయితే డీప్ స్లీప్లో కానీ అన్కాన్షియస్నెస్ స్టేట్లో ఉన్నప్పుడు డెల్టా waves ఉంటాయి. ఇవి 0.5 నుంచి 4 Hz ఫ్రీక్వెన్సీలో ఉంటాయి. వీటికి తక్కువ Energy ఉంటుంది. క్వాంటమ్ ఫిజిక్స్లో ఒక ఇంపార్టెంట్ ఫార్ములా ఉంది. అదే Heisenberg uncertainty relation, uncertainty in energy and time. ఈ ఫార్ములా ప్రకారం Energy మరియు టైం ఇండైరెక్ట్ ప్రపోర్షన్లో ఉంటాయి. అంటే Energy ఎక్కువైతే టైం తక్కువ అవుతుంది, లేదా Energy తక్కువ అయితే టైం ఎక్కువ అవుతుంది. దీన్ని మన బ్రెయిన్ వేవ్స్కి అనువదించి చూస్తే అన్కాన్షియస్నెస్ స్టేట్లో తక్కువ Energy waves ఉంటాయి. తక్కువ Energy waves ఉపయోగించడం వలన ఎక్కువ టైం కలిసి వస్తుంది, అంటే ఆయుష్ పెరుగుతుంది. అదే చైతన్యంలో ఉంటే ఎక్కువ Energy waves ఉంటాయి. ఎక్కువ Energy waves ఉపయోగించడం వలన తక్కువ టైం మనకు ఉంటుంది, అంటే ఆయుష్ తక్కువ అవుతుంది. దీనిని బట్టి Yoga చేసేవారు నిత్య యవ్వనంగా ఎక్కువ రోజులు జీవించగలుగుతారు. ఇలా ఈ వీడియోలో మనం క్వాంటమ్ ఫిజిక్స్లోని కొన్ని ముఖ్యమైన ఫార్ములాలు యోగాకు ఉపయోగించగలిగాము. అవి superposition, entanglement, waves and vibration, time dilation, uncertainty. కాబట్టి Yoga చేసేవారు సూపర్ పొజిషన్ స్టేట్లో ఒకేసారి అవేర్నెస్లో మరియు అన్అవేర్నెస్లోనూ ఉండగలుగుతారు. ఏది నిజమో ఏది మాయో కనిపెట్టగలుగుతారు. ఎంటాంగిల్మెంట్లో ఆత్మ పరమాత్మతో డైరెక్ట్ కనెక్టింగ్లో ఉంటారు. ఆత్మ పరమాత్మ వేరువేరు కాదు అనే సత్యాన్ని నిరూపిస్తారు. ఆసనాలు ముద్రలతో కాన్స్టెంట్ ఎనర్జీని మెయింటైన్ చేయగలుగుతారు. Time dilation అన్సర్టైనిటీలతో ఎక్కువ కాలం ఆరోగ్యంగా యవ్వనంగా జీవించగలుగుతారు. ఇలా రెండు వేరువేరు సబ్జెక్టులని ఇంటర్ కనెక్ట్ చేసిన నా ప్రయత్నం వృధా కాదని నేను అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మరెన్నో మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. అందులో ఫిజిక్స్ ఫార్ములాలు, కాన్సెప్ట్లు ఖచ్చితంగా ఉంటాయి. Thank you for watching.